కృష్ణాజిల్లా మొవ్వ మండలం భట్ల పెనుమర్రుకు చెందిన రైతు చలసాని శరత్ విభిన్నంగా ఆలోచిస్తూ దీర్ఘకాలం పాటు ఆదాయాన్నిచ్చే పంటలపై దృష్టి సారించారు. ఆనవాయితీగా పండించే పంటలు కాకుండా ఒక్కసారి నాటితే 60 ఏళ్ల పాటు స్థిరమైన ఆదాయాన్నిచ్చే పనస, వక్క, కొబ్బరి తోటల పెంపకం చేపట్టారు. ఈ తోటల్లో అంతర పంటగా మినుము సాగు చేస్తూ ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి రైతులు సైతం శరత్ ఆలోచన విధానాన్ని పాటిస్తూ పంటలు సాగు చేస్తున్నారు. ఆనవాయితీ పంటల కంటే ఈ తోటల పెంపకం ద్వారా అధిక దిగుబడి, ఆదాయం వస్తుందని చెబుతున్నారు.
అంతర పంట కింద కొబ్బరి తోట, పనస తోట, ఒక్క మొక్కలు కలిపి వేశారండి. కొబ్బరి తోట మాత్రం 3 సంవత్సరాలు కాపుకి వస్తాయి అని చెప్పారు. అది 2 సంవత్సరాలలోకే, 2 సంవత్సరాలన్నరకే కాపుకు వచ్చినాయి. ఇప్పుడు కొంతమటుకి గెలలు కూడా తెగే పరిస్థితిలో ఉంది. పనస మొక్క కూడా కాపుకొచ్చి సంవత్సరం నుంచి కోస్తున్నారు కాయలు. ఇప్పుడు ఒక్క మాత్రం 6 సంవత్సరాలకి కాపుకొస్తాయి అని చెప్పి అన్నారు. దీంట్లో దీనికి ఇట్లా చేసి లాభదాయకంగా ఉంది. మేము చేనుపక్క రైతుని కాబట్టి మాకు ప్రభుత్వం సహాయం చేస్తే కనుక మేము కూడా దానికి కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
మా ఊరి శరత్బాబు గారు ఈ తోట, పనస తోట, కొబ్బరి తోట, ఒక్క తోట పెట్టారండి. ఇది 2 సంవత్సరాల కన్నా అది 2 సంవత్సరాలు నరకే కాసిందండి. 3 సంవత్సరాలు అన్నారు. ఒక్క మన మామూలుగా పనసకాయలు కూడా కాసినాయండి. అవి కూడా విజయవాడ తీసుకెళ్తున్నారు. అంతా బాగుందండి. అందరూ రైతులు కూడా ఇది పాటించాలని మా కోరికండి.
కొబ్బరి, ఒక్క, పనస వేశారండి. ఇవన్నీ కూడా బాగా అభివృద్ధిగా బాగా ఉపయోగపడుతున్నాయి. 3 సంవత్సరాల కాత అన్నది కొబ్బరి 2 సంవత్సరాలన్నరకే దిగుబడి వచ్చేసిందండి. అదే రకంగా ఈ పనస కూడా సంవత్సరానికే కాసే పనస ఉందండి. అవి కూడా దిగుబడి వచ్చినాయి. ఈ పంట కూడా బాగుంది. దీని మీద అంతర పంట మినుము వేసామండి. మన వీటిలోని దీంట్లో మినుము వేస్తే మినుము కూడా బాగా 7-8 బస్తాల కాడికి అవుతుంది. బాగా లాభసాటిగా ఉంది. దీని మీద లోగడ పంటల కంటే ఇదే అనువైన పంటగా ఉందని కోరుతున్నాము. మేము కూడా ఏదైనా గవర్నమెంట్ సహాయం ఇస్తే చేసుకోవాలనే కోరిక ఉందని అనుకుంటున్నామండి.